నమస్కారం, welcome to GK News 9.
Karimnagar జిల్లా కేంద్రంలోని కోటా ఇన్స్టిట్యూట్ అకాడమీ గురువారం చేపట్టిన ఓ ఈవెంట్ సెలబ్రేషన్స్ జాతీయ రహదారిపై ప్రయాణిస్తున్న వాహనదారులను ఇబ్బందులకు గురిచేసింది. నగరంలోని వి పార్క్ హోటల్ సమీపంలో ఉన్న కోటా ఇన్స్టిట్యూట్ అకాడమీ యాజమాన్యం కరీంనగర్ జగిత్యాల ప్రధాన రహదారిని కొంతమేరకు ఆక్రమించుకొని డీజే సౌండ్స్తో నడి రోడ్డుపై విద్యార్థులతో డాన్సులు, స్టెప్పులు వేయించడం ఇప్పుడు నగరంలో చర్చనీయాంశంగా మారింది. ఎప్పుడూ వాహనాల రాకపోకలతో రద్దీగా ఉండే ప్రధాన రహదారిపై కోటా ఇన్స్టిట్యూట్ యాజమాన్యం విద్యార్థులతో స్టెప్పులు వేయిస్తూ నిర్లక్ష్యంగా వ్యవహరించడాన్ని పలువురు ఖండిస్తున్నారు. అసలు ఆ ఇన్స్టిట్యూట్కి గ్రౌండ్ ఎక్కడ ఉందంటూ పలువురు ప్రశ్నిస్తున్నారు. విద్యార్థులకు ఎలాంటి ప్రమాదాలు జరగకుండా సేఫ్టీ జోన్లో వేడుకలు జరుపుకోవాలని ప్రభుత్వ నిబంధనలు ఉన్నా కానీ ఇలా నిబంధనలకు విరుద్ధంగా వేడుకలు నిర్వహించిన కోటా ఇన్స్టిట్యూట్ యాజమాన్యంపై తగు చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.